కౌసల్య తనయ శ్రీరామ కౌస్తుభంగా, తూర్పున బానుడు ఉదయించే తోయజాక్ష, దేవ సంబంధ కార్యాలను తీర్చుకోగా వేడుకొందుము మేలుకో శ్రీ వెంకటేశ. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. ఆర్తులనెపుడాదుకునే దివ్యధామము, సప్తగిరులపైనున్న పుణ్యక్షేత్రము. సరిస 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 సాగ సరిస సరిగారిగ సరిగారిగ సరిగారిస సరిస. సుప్రభాత తోమాల అర్చనాది సేవలు, వేకువలో జగతికి శాంతి నొసగు పూజలు, ప్రతినిత్యం కళ్యాణం పెద్ద విశేషం, సేవించే భక్తులకు ఎంతో సౌభాగ్యము. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. గోవింద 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 హరి గోవింద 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 గోవింద.